ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమదాంధ్ర ఆత్మబంధువులందరికీ నమస్కారం. శ్రీమదాంధ్ర భాగవతం ఏడవ భాగం, భగవంతుని అవతారాలు. పరమాత్మ నీవు గుర్తుపడితే ఇరవై రెండు రూపాలు ప్రధానమైనవిగా వచ్చాడు. ఆ ఇరవై రెండు రూపాలు గురించి వింటే నీకు ఈశ్వరుడు ఎంత ఉపకారం చేశాడో అర్థం అయిపోతుంది అన్నాడు సూతుడు. అలా ఎక్కడ వచ్చాడో చెప్పమని శౌనకాది మహర్షులు పరమానందంతో అడిగారు. అప్పుడు ఆయన అన్నారు, క్షీరసాగరమునందు శయనించి లోకుల అన్ని విషయాలను యోగ నిద్రలో తెలుసుకుంటున్న మూర్తిగా శంఖ చక్ర గదాధారుడై నాభికమలము నుండి చతుర్ముఖ బ్రహ్మగారు పుట్టగా కదిలిన బాహు పదంబుల కంకణ రవము సూప అంటారు. అంటే పోతన గారు ఇలా చేతులు కదులుతుంటే ఆయన వేసుకున్న మణికంకణములు ధ్వని చేస్తుంటే ఆయన పాదమును లక్ష్మీదేవి ఒత్తుతున్నప్పుడు ఆ పాదములకు పెట్టుకున్న నూపురముల ధ్వని కలుగుతుంటే పచ్చని పీతాంబరము కట్టుకున్నవాడే తెల్లటి శంఖమును చేతిలో పట్టుకుని, కుడి చేతిలో చక్రం పట్టుకుని, గద పట్టుకుని, పద్మం పట్టుకుని శేషుని మీద పడుకున్న ఆ శ్రీ మహావిష్ణువు ఉన్నాడే, ఆ శ్రీమన్నారాయణుడు. ఆ శ్రీమన్నారాయణుడు ఈ లోకమంతటికీ ప్రధానమైన స్వామి. అటువంటి స్వామి ఆ నారాయణ తత్వం, ఆ నారాయణమూర్తి అందరికీ గోచరమయ్యేవాడు కాదు. ప్రతివాడి మాంసనేత్రానికి కనపడడు. అది ఎవరో యోగులు జీవితాల్లో మాకు సుఖాలు అక్కర్లేదని తలచిన వాళ్ళై, ఇంద్రియాలను గెలిచిన వారై తపస్సు చేసి కొన్ని వేల జన్మలు భగవంతుని కోసం పరితపించిపోయిన మహాపురుషులు ఎక్కడో ధ్యాన సమాధిలో ఈశ్వర దర్శనం చేస్తున్నారు. అది మొట్టమొదటి తత్వం. అది ఉన్నది. దానిలోంచి మిగిలినవి అన్నీ వచ్చాయి. అవి అది అవతారం కాదు, అది ఉన్న పదార్థం, అది మైనపు మైనం. ఇప్పుడు ముద్ద కట్టి దాంట్లోంచి ఎన్ని బొమ్మలైనా చేయొచ్చు. అసలు ఉన్నదేది? నారాయణుడు. ఈ సృష్టి జరగడానికి నారాయణుని నాభికమలంలోంచి మొదట వచ్చినది చతుర్ముఖ బ్రహ్మగారు. నాలుగు ముఖాలతో వేదం చెబుతూ శ్రీమన్నారాయణుడు చెప్పిన ఆజ్ఞ ప్రకారం సృష్టి చేసిన వాడెవడో అది మొట్టమొదటి అవతారం. ఆయనే చతుర్ముఖ బ్రహ్మగారు. ఆ చతుర్ముఖ బ్రహ్మగారి తరువాత వచ్చిన అవతారం ఈ భూమిని అంతటినీ తీసుకువెళ్ళి తనదిగా అనుభవించాలనే లోభబుద్ధితో ప్రవర్తించిన హిరణ్యాక్షుని వధించటానికి వచ్చిన యజ్ఞ వరాహమూర్తి రెండవ అవతారం. మూడవ అవతారము సంసారమునందు బద్ధులై కర్మాచరణం ఎలా చెయ్యాలో తెలియక కామానికి అర్థానికి వసులైపోయిన లోకులను ఉద్ధరించటం కోసమని చతుర్ముఖ బ్రహ్మగారిలోంచి పైకి వచ్చిన మహానుభావుడు నారదుడు. బ్రహ్మగారితో పాటు వచ్చిన వారు సనక సనందనాదులు. నారదుని అవతారం తర్వాత వచ్చింది సాంఖ్యయోగం చెప్పినటువంటి కపిలుడు. విశేషంగా వేదాంత తత్వాన్ని అంతటినీ చెప్పాడు. కపిలుని అవతారం తర్వాత వచ్చిన అవతారం దత్తావతారం. దత్తాత్రేయుడే అనసూయ అత్రి వారిద్దరికీ జన్మించి మహాపురుషుడై సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త అయిన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల తత్వంతో కూడిన వాడై జ్ఞాన ప్రబోధం చేసి ప్రహ్లాదుల ప్రహ్లాదాదులను ఉద్ధరించిన అవతారము ఏది ఉన్నదో అది దత్తాత్రేయ స్వామి వారి అవతారం. కపిలుడు దత్తుడు అయిపోయిన తరువాత వచ్చిన అవతారం యజ్ఞావతారం. యజ్ఞుడు అనే రూపంతో స్వామి ఆవిర్భవించాడు. ఆ తరువాతి అవతారానికి వచ్చేటప్పటికి ఋషభుడు అనే పేరుతో మేరుదేవి నాభి అనబడే ఇద్దరి వ్యక్తులకు స్వామి ఆవిర్భవించారు. తరువాత ఈ భూమండలాన్ని ధర్మబద్ధంగా పరిపాలించటానికి చక్రవర్తి రూపంలో ఉద్భవించమని భక్తులందరూ ప్రార్థన చేస్తే పురుధు చక్రవర్తిగా ఆవిర్భవించాడు. ఆ రోజున భూమిని అంతటినీ గోవుగా మార్చి పృథు చక్రవర్తి ఓషధులను పిండాడు. తరువాత వచ్చింది మత్స్యావతారము. మత్స్యావతారంలో సత్యవ్రతుడు అనబడే రాజు రాబోయే కాలములో వైవస్వత మనువుగా రావాలి. ప్రళయం జరిగిపోతోంది. సముద్రాలన్నీ పొంగిపోయి కలిసిపోయాయి. భూమి అంతా నీటితో నిండిపోయింది. ఇక ఉండటానికి ఎక్కడా భూమి లేదు. అప్పుడు ఈ భూమిని అంతటినీ కలిపి ఒక పడవగా చేసి తాను మత్స్యమూర్తిగా తయారయ్యి పెద్ద చేపగా మారి తనకు ఉండే ఈ ఆ మూపుకి ఈ పృథివిని పడవగా కట్టుకుని అందులో సత్యవ్రతుణ్ణి కూర్చోబెట్టి లోకములన్నీ ప్రళయంలో నీటితో నిండిపోతే ఆ పడవను లాగి ప్రళయాన్ని దర్శనం చేయించి వైవస్వత మనువుని కాపాడిన అవతారం మత్స్యావతారం. తదనంతరం క్షీరసాగర మథనం జరిగింది. అందులో లక్ష్మీదేవి పుడుతుంది, లక్ష్మీ కళ్యాణం జరుగుతుంది. లక్ష్మీ కళ్యాణ ఘట్టాన్ని ఎవరు వింటారో వాళ్ళకి కొన్ని కోట్ల జన్మల నుండి చేసిన పాపం వలన అనుభవిస్తున్న దరిద్రం ఆ రోజుతో అంతమైపోతుంది. లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. క్షీరసాగర మథన సమయంలో మందర పర్వతం క్షీరసాగరంలో మునిగిపోకుండా స్వామి కూర్మావతారం ఎత్తారు. కూర్మావతారం వచ్చిన తరువాత వచ్చిన అవతారం మోహిని అవతారం. దేవతలకు దానవులకు మోహిని స్వరూపంతో అమృతాన్ని పంచిపెట్టాడు. మోహిని అవతారము తర్వాత వచ్చినటువంటి అవతారం నరసింహావతారం. ఈ అవతారములో స్వామి హిరణ్యకశిపుడిని వధించాడు. నరసింహావతారము తరువాత వచ్చిన అవతారం వామనావతారము. ఇప్పుడు చెప్పుకుంటున్న అవతార క్రమము మనువుల కాలగతిని బట్టి చెప్పుకుంటూ వెళ్ళడం జరుగుతోంది. ఆ రోజున స్వామి పొట్టివాడై బలిచక్రవర్తి దగ్గర అర్థించాడు. వామనమూర్తి కథ వింటే ఆ ఇళ్లల్లో జరిగిన శుభకార్యములు వైదికంగా పరిపూర్తి చేయకపోయినా, తద్దినం సరిగా పెట్టకపోయినా తద్దోషం నివారించి ఆ కార్యం పూర్ణమైపోయినట్లుగా అనుగ్రహించేస్తాడు. అంత గొప్ప కథ వామనమూర్తి కథ. వామనావతారము తర్వాత వచ్చిన అవతారం పరశురామ అవతారం. గండ్రగొడ్డలి పట్టుకుని ఇరువది ఒక్కసార్లు భూప్రదక్షిణ చేసి క్షత్రియులను సంహరించాడు. పరశురామావతారము తరువాత వచ్చిన అవతారం వ్యాసావతారము. కలియుగంలో జనులు మందబుద్ధులై ఉంటారని వేద విభాగం చేసి ఉదారముగా పదునెనిమిది పురాణములను వెలయించిన మహానుభావుడుగా వ్యాసుడై వచ్చాడు. వ్యాసావతారం తర్వాత వచ్చిన అవతారం రామావతారం. రామావతారంలో సముద్రానికి సేతువు కట్టి దశకంఠుడైన రావణాసురుణ్ణి మర్దించి ధర్మ సంస్థాపన చేసి లోకులు ధర్మముతో ఎలా ప్రవర్తించాలో నేర్పిన అవతారం రామావతారం. రామావతారం తర్వాత వచ్చిన అవతారం బలరామావతారం. బలరామావతారం తర్వాత వచ్చిన అవతారం కృష్ణావతారం. కృష్ణ కృష్ణావతారం తర్వాత వచ్చిన అవతారం బుద్ధావతారం.
దశావతారాల్లో బుద్ధావతారము కలియుగ ప్రారంభమునందు కీకట దేశము అనబడు మగధ సామ్రాజ్యమునందు దేవతల పట్ల విరోధ భావనతో ఉన్న రాక్షసులను మోహింప చేయటానికి వచ్చిన అవతారం. మీరు అనుకుంటున్న వేరొక బుద్ధావతారం గురించి వ్యాసుడు ప్రస్తావన చేయలేదు. బుద్ధావతారము తర్వాత వచ్చే అవతారముగా వ్యాసుడు నిర్ధారించిన అవతారము కల్కి అవతారం. కల్కి అవతారము ఇప్పుడు మనం చెప్పుకుంటున్నట్లుగా కలియుగం ప్రథమ స్థానంలో ప్రథమ పాదంలో వస్తోందని వ్యాసుడు చెప్పలేదు. కలియుగం అంతం అయిపోయే ముందు యుగ సంధిలో కాశ్మీర దేశంలో ఉన్న విష్ణుయశుడు అని పిలువబడే ఒక బ్రాహ్మణుడి కడుపున స్వామి ఆవిర్భవిస్తారు. ఆయన అవతారం రాగానే సవికల్ప సమాధిలో ఉన్న యోగులందరూ పైకి లేస్తారు. అప్పుడు ఖడ్గమును చేత పట్టుకుని తెల్లటి గుర్రం మీద కూర్చుని ప్రజలను పీడించి ధనవంతులయ్యే పరిపాలకులనందరినీ సంహరిస్తారు. యుగాంతం అయిపోతుంది. మరల క్రొత్త యుగం ప్రారంభమవుతుంది. కల్కి అవతారం యుగ సంధిలో వస్తుంది. ఇలా ఇరవై రెండు అవతారములను స్వామి స్వీకరించబోతున్నారు. దీనిని వ్యాసుడు ఎప్పుడు చెప్తున్నారు? కృష్ణావతార ప్రారంభమునందు భాగవతమును రచిస్తున్న సమయంలో భూత భవిష్యద్వర్తమాన కాలజ్ఞానము ఉన్నవాడు కాబట్టి వ్యాసుడు ఈ విషయములను చెప్పగలుగుతున్నాడు. వ్యాసుడు అంటే సాక్షాత్తు నారాయణుని అంశ, మహానుభావుడు. ఇలా స్వామి ఇరవై రెండు అవతారాలలో విజయం చేస్తున్నారు. అయితే అవతారములు ఇరవై రెండేనని మీరు అనుకుంటే పొరపాటు పడినట్లే. కొన్ని ప్రధాన విషయములు మాత్రమే ప్రస్తావన చెయ్యబడ్డాయి. అజాయమానో బహుదా విజాయతే, ఆయనకు అసలు ఒక రూపమును తీసుకోవలసిన అవసరం లేదు. అటువంటి స్వామి ఈ కంటితో చూడటానికి వీలైన రూపాన్ని పొందాడు. దేనికోసం? ఆయనే చెప్పారు, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పారు. మనకి దశావతారాలే మనకి అవతారాలుగా భావిస్తున్నాం. ఇరవై రెండు అవతారాలు చక్కగా ఒకదాని తర్వాత ఒకటి ఆ అవతారం యొక్క ప్రాశస్త్యం ఎందుకు ఎత్తారు, ఏ ఆ అవతారం ఎత్తి ఏం చేశారు, మరి ఇన్ని అవతారాలను రాబోయే అవతారాలను అన్నిటినీ కూడా మహానుభావుడు చక్కగా ముందే చెప్పారనమాట. ఎంత చక్కని అంటే మళ్ళీ చెప్పి ఇరవై రెండే అనుకుంటే మళ్ళీ పొరపాటు పడినట్లే.
ప్రధానమైనవి. ఇప్పుడు పరమాత్మ సర్వం అంతటా నిండి ఉన్నాను అని చెప్పి మళ్ళీ అంతటా నిండి ఉన్న నన్ను చూడటం వీళ్ళకే సాధ్యం కాదేమోనని విశేషమైన వి చెప్పారు. అంటే వృక్షాల్లో అశ్వత్థ వృక్షమని అట్లా ప్రతి భాగంలోనూ ఇది నేను అని చెప్పాడు. అట్లాగే సర్వము ఆయనే, కానీ ఈ అవతారాలు విశేషమైనవిగా మనకి చెప్పారనమాట తెలుసుకోవటానికి. అట్లా విశేషమైన అవతారాలు తీసుకుని విశేషాలు మరి అవసరాలు దేనికి ఎత్తాడో ఆ అవసరాన్ని తీర్చి మళ్ళీ వెళ్ళిపోయి అవసరానికి ఆయన మరి ధర్మ సంస్థాపన కోసం వస్తూ ఉంటాడు అని మనకి చక్కగా చెప్పారు. దీంట్లో చాలా విషయాల్ని మనం తెలుసుకున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం.